పిల్లలు లేనప్పుడు చాలా చాలా బాధ ఉంటుందండి. చాలా దేవాలయాలు అయితే తిరుగుతూ ఉంటారు. దానిలో భాగంగానే మేము ఒక టెంపుల్కి అయితే వెళ్ళటం జరిగింది. ఇక్కడ నాగుల చీర ధరించి అలానే మగవారు వచ్చేసి నాగుల తువాలు వేసుకొని పూజ అయితే చేయాలి. క్లియర్గా చెప్తాను వినండి. ఇది వచ్చేసి తువాలండి, ఇది మగవారు వేసుకుంటారు. అలానే కింద వచ్చేసి ఆడవారు వేసుకునే నాగుల చీర అండి. ఈ చీర ధరించి మనమైతే టెంపుల్లోకి చూడాలి. ఫుల్ వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం, allavelli, మల్లవరం, చేబ్రోలు, గొల్లప్రోలు మండలం, కాకినాడ జిల్లా. ఈ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ టెంపుల్ వచ్చేసి మనకి చాగంటి గారు చెప్పారు కదా, చాగంటి గారు చెప్పిన వీడియోస్ చాలా ఉన్నాయండి. దాంట్లో ఇది వచ్చేసి చాలా పురాతనమైనది టెంపుల్ అని చెప్పారు. ఆ టెంపుల్కి మేమైతే వెళ్ళటం జరిగిందండి. ఆ టెంపుల్లో మాకు ఇచ్చిన పేపర్ అయితే మీకు చదివి నేను వినిపిస్తాను. సంతానం కోసం వచ్చిన దంపతులకు సూచనలు. సో మీరు పూజ చేసుకోవాలనుకున్న తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం నందు అనగా 4 నుండి సూర్యోదయం లోపు దంపతులు ఇరువురు స్వామివారి నందు అనగా 4వ నుండి సూర్యోదయం లోపు దంపతులు ఇరువురు స్వామివారి పుష్కరణలో స్నానం చేయవలెను. తర్వాత భార్య నాగులు చీర ధరించి భర్త నాగులు తువాలు మెడలో వేసుకొని ఆలయం చుట్టూ 3 ప్రదక్షిణలు చేయవలెను. తర్వాత గర్భగుడి వెనుకనున్న సంతానశయన మందిరంలో ఆడవారు కేవలం నాగుల చీర ధరించిన వారు మాత్రమే వెళ్ళి సాష్టాంగంగా బోర్లాగా పడుకొని నమస్కరించి స్వామివారి యందే మనసు లగ్నం చేసి నిద్ర ధ్యానం చేయవలెను. ఆ సమయంలో చేతిలో 2 అరటిపండ్లు ఉంచుకొనవలెను. సమయమైన తర్వాత పిలిచినప్పుడు భార్యాభర్త వచ్చి స్వామివారికి అభిషేకం చేయించుకోవలెను. అభిషేకమైన రోజు దంపతులు ఇరువురు ఉపవాసం చేయవలెను. కాఫీ, పాలు, టీ, పళ్ళరసాలు మొదలగు ద్రవ పదార్థములు తీసుకొని వచ్చును. తర్వాత రోజు ఉపవాసన విమరణ అనంతరము మీ ఇంట్లో శ్రీ స్వామివారికి క్షీరాన్నము, బియ్యంతో చేసిన పాయసము నివేదన చేసి ఆహారము తీసుకొనవలెను. ఆ రోజు శాకాహారం భోజనం ఉల్లి వెల్లుల్లి లేకుండా చేయవలెను. స్వామివారికి సమర్పించి నమస్కరించి ఇలా 3 పర్యాయాలు చేసుకుంటామని మనసులో సంకల్పించి ప్రారంభించవలెను.
అలానే వివాహం కోసం వచ్చిన వారండి స్వామివారి పుష్కరంలో స్నానం చేసి బొడిబట్టలు ధరించి స్వామివారికి 108 ప్రదక్షిణలు చేసిన తర్వాత అభిషేకం చేసుకొని ఆ రోజు ఉపవాసం చేయవలెను. కాఫీ, టీ, పాలు, పండ్ల రసాలు మొదలగు ఆహార పదార్థాలు తీసుకొనవచ్చును. ఇదేనండి నేను చెప్పిన కోనేరు అన్నమాట. టెంపుల్ దగ్గరే ఉంటుంది. ఆ కోనేరులో స్నానం చేసిన తర్వాత మనం నాగల్ చీర కట్టుకోవాలి. తర్వాత ఇక్కడ సంతాన శయన మందిరం, ఈ మందిరంలో మనం అయితే నిద్ర చేయాలి. హాయ్ అండి, మేము ఆ రోజు ఇది 2 రోజుల ముందు వీడియో అండి, ఈరోజు నైట్ పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మేము అన్నవరం వెళ్ళామండి. తణుకు నుంచి అన్నవరం వెళ్ళాము. అన్నవరం నుంచి రిటర్న్ అవుతున్నప్పుడు మాకు అన్నవరం నుంచి 20 కిలోమీటర్స్ ఉందండి ఇదైతే. సో చాలా పక్కా పల్లెటూరు అండి ఇది. రోడ్లు పర్వాలేదు, రోడ్డు బాగానే ఉంది. మీకు రోడ్లు కూడా చూపిస్తున్నాను. అబ్బా, వెళ్ళేటప్పుడు మాత్రం మామిడి చెట్లు ఏమున్నాయోనండి. నేను షూట్ చేయటమేమో కానీ మామిడి చెట్లనే షూట్ చేసుకుంటున్నాను. చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూసారా ఎన్ని మామిడి చెట్లు ఉన్నాయో చూడండి. మామిడికాయలు అయితే అసలు మామూలుగా లేదండి. నేను వెళ్ళి కూడా 2 మామిడికాయలు అయితే తెంపుకొని రావటం కూడా జరిగింది. సో అట్లా అంటే నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే వెళ్ళేదారి కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. అసలు అన్నీ చేలు, పక్కా పల్లెటూరు. మేమైతే గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళామండి. సో మీకు ఎవరికైనా అడ్రస్ తెలుసుంటే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. నేను ఆల్రెడీ అడ్రస్ కూడా మీకు చెప్తానండి. సో చేబ్రోలు మండలం, గొల్లప్రోలు మండలం, చేబ్రోలు వయా చేబ్రోలు, గొల్లప్రోలు మండలం, కాకినాడ జిల్లా, allavelli మల్లవరం. మనకి చాగంటి గారు చెప్తారు అక్కడ చాలా ప్రసిద్ధి అనేసి. అదే టెంపుల్కి అయితే మేము వెళ్ళటం జరిగిందండి. మొత్తానికి ఒక 2.5 గంటలకి మేమైతే ప్రదేశానికి చేరుకున్నామండి. మల్లవరం అయితే చేరుకున్నాము. ఇంకా ఆ రోజు నైట్ అక్కడ స్టే చేయాలి కాబట్టి అక్కడ మనకి వాష్రూమ్స్, రూమ్స్, ఇలా దండాలు అన్నీ అవైలబుల్ ఉంటాయండి. ముందుగానే రూములు బుక్ చేసుకోవచ్చు, లేదంటే అక్కడ మనకి కళ్యాణ మండపం ఉండిద్ది. ఆ మండపంలో ఒక 200 తీసుకొని ఆ మండపంలో మనకి స్టే చేయమని చెప్తారండి. ఇలా యాత్రికుల వసతి గృహము ఇవన్నీ రూమ్స్ ఉంటాయి. రూమ్స్కు అందుబాటు లేని వాళ్ళు ఈ కళ్యాణ మండపంలో ఒక 200 కట్టి మనం ఆ రోజు ఉండొచ్చు. ఎందుకంటే తెల్లవారుజామున పూజ ఉంటుంది కాబట్టి. సో ఆ రోజు మనం అయితే అక్కడ ఉండొచ్చండి. మంచిగా మనకి బట్టలు ఆరేసుకోవటానికి, వాష్రూమ్లకి ఏం ఇబ్బంది లేదు. తెల్లవారుజామున 3 గంటలకి మనం రెడీ అయిపోయి కోనేటిలోకి వెళ్ళి స్నానం చేసి వచ్చి నాగుల చీర ధరించి మనం 3 గంటల నుంచి టెంపుల్లో కూర్చోవాలండి. ఇక్కడ మీకు మధ్య మధ్యలో పింకు చీర కనిపిస్తూ ఉంటుంది, అదే నాగుల చీర. ఆ చీర కట్టుకొని మాత్రమే మనం లోపలికైతే వెళ్ళాలి. మీకు కోనేరు కనిపిస్తుంది కదా, ఆ కోనేటిలో స్నానం చేసి 3 గంటలకి మనం అక్కడ కూర్చోవాలి. వాళ్ళు చెప్తారు టెంపుల్ వెనక కూర్చోండి అనేసి. 3, 3:15కి 20 మంది అంటే 3 బ్యాచ్లుగా పంపిస్తారు. అంటే పొద్దున ఈ టైం వరకు పంపిస్తారు, కానీ ఎర్లీ మార్నింగ్ జరిగితే మంచిది అంటారు కదా. 3:15కు ఏమో ఒక బ్యాచ్ని 20 మంది బ్యాచ్ని పంపించారు. మనకి అభిషేకం కోసం బయట అమ్ముతారండి అన్నీ, వాటిలోనే మనకి కావాల్సినవన్నీ కూడా ఉంటాయి. ఆ రోజు మేము తెల్లవారుజామున 3 గంటలకే ఎదురుగా షాపులు ఉంటాయి, ఆ షాప్ ఓపెన్ చేస్తారు మనకి. ఇంకా 3 గంటల 3:15కి ఏమో ఫస్ట్ బ్యాచ్ అంటే ఒక 20 మందిని లోపలికి పంపిస్తారు. మన చేతిలో 2 అరటిపళ్ళు తీసుకొని వెళ్ళాలి అండి. సో ఇవన్నీ కూడా ఉదయం పాలు చేసినప్పుడు ఇవన్నీ కూడా మనకి పాలు ఉంటాయి కదండి అభిషేకం చేసినప్పుడు, ఆ పాలు అన్నమాట ఇవన్నీ. ఇది నేను ఉదయం షూట్ చేస్తున్నానండి. సో ఇక్కడ మీకు గమనిస్తే చూసారా, చాగంటి కోటేశ్వరరావు గారు, ఈయన చాలా ఫేమస్ అయింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అని చెప్తారండి. మనకి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి allavelli మల్లవరం వాయా చేబ్రోలు గొల్లప్రోలు మండలం కాకినాడ జిల్లాలో ఉంటుందండి. చాలా పక్కా పల్లెటూరు అన్నమాట ఇది. అంత ఎక్కువగా ఏం లేదండి, కానీ క్రౌడ్ మాత్రం చాలా ఉంది. ఇక్కడ ఇంకా షష్ఠి రోజు అసలు ఇంకా ఖాళీ ఉండదంట. మేము వచ్చేసి సోమవారం నైట్కి వెళ్ళి అక్కడైతే స్టే చేసాము. ఇదంతా కూడా పార్కింగ్ అండి. చూసారు కదా, చాలా మనకి అక్కడ చాలా తక్కువగా ఉంటాయి, సిటీ కాదు పక్కా పల్లెటూరేనండి. ఇదిగోండి ముఖద్వార ఆవిష్కరణ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, ఈయన చేత ప్రారంభమైనది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. చాలా ప్రసిద్ధమైన టెంపుల్ అన్నారు. సో ఇక్కడ ఎక్కువ పిల్లలు లేని వాళ్ళు వస్తారు. సో మేము కూడా దానికోసమే వెళ్ళాము. చూశారు కదండి, అక్కడ చీరలు కట్టుకొని కూర్చున్నారు కదా, వారేనండి. మేము వచ్చేసి ఇక్కడ పింక్ చీర కనిపిస్తుంది కదండి, ఇది ఈ చీరలు కట్టుకున్న వాళ్ళందరూ ఇక్కడ కూర్చుంటారండి. ఒక 20 మందిని మన చేతిలో అరటిపళ్ళు తీసుకొని ఏదైతే మందిరం ఉంటుంది, ఇక్కడ మందిరం ఉంది చూడండి, ఈ పింక్ గోడ పక్కనే ఆ మందిరంకి అయితే మనం వెళ్ళాలి. ఇదిగోండి సంతానశయన మందిరం. ఈ మందిరంలో ఒక 20 మందిని పంపిస్తారండి. వాళ్ళు వచ్చేసి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో ఉంటుంది. మనం సాష్టాంగ అరటిపళ్ళు పట్టుకొని సాష్టాంగ నమస్కారం చేసుకొని ధ్యానం చేసుకోవటమే. పడుకొని సాష్టాంగ నమస్కారం అంటే తెలుసు కదండి. పడుకొని ఆ రెండు అరటిపళ్ళు తీసుకొని ధ్యానం చేసుకుంటూ నిద్రైనా పోవచ్చు. నేను కొంతసేపు అనుకున్నాను, తర్వాత నిద్రపోయాను. గంట కరెక్ట్ గంటకి మనకు వచ్చి లేపుతారండి, బయటికి రన్నంటే. మనం వచ్చేసి ఈలోపు మన హస్బెండ్స్ అందరూ కూడా, అంటే మన భర్తలు ఎవరైనా ఉంటారో ఆ టెంపుల్ దగ్గర కూర్చుంటారండి. ఇంకా ఎవరు భర్తల దగ్గరికి వాళ్ళు వెళ్ళి కూర్చున్న తర్వాత అక్కడ ఇద్దరు పూజారులు ఉంటారు. ఆ పూజారులు వచ్చి మనకి అభిషేకం చేస్తారు. అభిషేకం అయిపోయిన తర్వాత మనం ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చండి. ఆ రోజు వచ్చేసి ఏమీ తినకూడదు, ఓన్లీ ఫ్రూట్స్, పండ్లు, టీ కాఫీలు తీసుకోవాలి. ఇదేనండి మొత్తం టెంపుల్ చూస్తున్నారు కదా. ఆ చీరలు అందరూ కట్టుకున్న వాళ్ళందరూ నాగుల చీరలు అండి. ఇదే టెంపుల్. ఇది ఉదయం 7 గంటలకి మా పూజ వచ్చేసి 7 గంటలకు అయిపోయిందండి. పూజ కంప్లీట్ అయిపోయింది. అక్కడ నుండి మనం ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఇది ముందు రోజు అండి. ఒక రోజు మనం స్టే చేస్తాం కదా, అక్కడ మనకు ఫుడ్ అనేది దొరకదండి. ఒక్క ఆమె మాత్రమే మనకి ఇద్దరు కలిపి ఒక 100 రూపాయలు తీసుకొని ఆమె ఫుడ్ అనేది వండుకొని వచ్చి ఇలా అక్కడ ఉన్న ఏదైతే రూమ్స్లో ఉన్న వాళ్ళు మొత్తం రౌండ్ ఆఫ్గా కూర్చొని తింటారండి. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అక్కడ ఎవరెవరో వస్తారు కదండి పిల్లలు లేని వాళ్ళు, వాళ్ళందరూ కలిసి ఇలాగ ఒకే చోట కూర్చొని తినటం నాకు మంచిగా అనిపించింది. మేమైతే నమ్మకంతో వెళ్ళాము. సో రిజల్ట్ అనేది చూడాలండి. ఇంకా అందరికీ తెలిసిందే కదండి, పిల్లలు లేకపోతే ఎంత బాధ ఉండిద్దో, ఎంతమంది ఎన్ని రకాలుగా అంటారో ఇంకా నేను చెప్పనవసరం లేదండి. ఇంకా భోజనం వలన అయిపోయిన తర్వాత మనకి ఆ కళ్యాణ మండపంలో చాప కూడా ఇస్తారు. ఇలా అయితే మనము ఇంకా ఆ రోజు నైట్ అక్కడ స్టే చేయాలి. ఉదయం ఇంకా ఆ కోనేటిలో స్నానం చేసి నాగుల చీర ధరించి మనమైతే ఇంకా అక్కడ చెప్పాను కదండి, ఒక గంట పాటు ధ్యానం చేసుకోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత ఆ రోజు ఓన్లీ పండ్లు ఫ్రూట్సే తినాలి. రెండో రోజు కూడా మనకి ఉదయము మన ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మనము బియ్యంతో చేసిన పాయసము స్వామివారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత నార్మల్గా తినొచ్చండి, రైస్ తినొచ్చు. ఆ రోజు వరకు మనము ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అనేది తినకూడదన్నమాట. సో అదండి.
మేము రెండో రోజు అలా పాయసం చేసుకు తిని ఆ రోజు కూడా అసలు నూనె అనేది ముట్టుకోకుండా ఉన్నామండి. ఓన్లీ పచ్చి పులుసుతోనే తిన్నాము. సో మీకు ఎవరైనా ఈ గుడికి వెళ్ళి మీకు ఏదైనా మంచి జరిగిందని ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళంటే నాకు తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. సో చాలా ఫేమస్, చాగంటి గారు చెప్పారనేసి మాకు తణుకుకి చాలా దగ్గరగా ఉండిద్దని మేమైతే ఇలా వెళ్ళామండి. చూడాలి రిజల్ట్ ఎలా ఉండిద్దని నాకు తెలీదు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.